కోనసీమ కొబ్బరి పువ్వు అండి.
ఇదేం చేస్తారు, తింటారా?
తినడానికి మేడం.
ఇవెంత?
వందకు రెండు అండి, వందకు మూడు అండి.
వందకు మూడు. ఇవి తింటే మంచిదా?
అవును, మంచిదండి, ఐరన్ ఫుడ్ అండి.
అవునా?
ఫుడ్ అండి.
సో ఫ్రెండ్, నేను ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం అన్న హైదరాబాద్ లో చూడడం.
అవును,
మా వైజాగ్ లో అయితే ఇలాంటివి లేవు. చిన్న పువ్వు దొరికితే తినేవాళ్ళం. సో ఈ రోజు పెద్ద పువ్వే తింటున్నా. సో మీకు కూడా నచ్చితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇది ఎక్కడ లొకేషన్ అనేది చెప్తే కొట్టన్నా చూస్తా.
ఓకే,
వావ్, బాగుంది. వావ్, చూసారా? బా, నేను చిన్నప్పుడు తిన్నా, ఇది బాగుంది. కవర్లో వేసాను. మీకు కూడా హెల్త్ గురించి కావాలనుకుంటే ఇది ఏ ఏరియా?
ఇదే అండి కేపీహెచ్బీ అండి.